హలో అండి అందరికీ, welcome to my channel Akhila Shree. ఈరోజు నేను మీకు మిర్చి బజ్జీ స్ట్రీట్ ఫుడ్ స్టైల్లో ఎలా చేయాలో చూపించబోతున్నానండి. పర్ఫెక్ట్గా స్ట్రీట్ ఫుడ్ స్టైల్లోనే వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఓకేనా? ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దామా? సో ముందుగా దానికోసం మనం ఇక్కడ మేము కారం లేని మిర్చి అనేది బజ్జి మిర్చి వాడుతున్నాము. సో మీరు కారం తినాలి అనుకున్న వాళ్ళు డార్క్ గ్రీన్ కలర్లో ఉన్న మిర్చి అనేది తెచ్చుకుంటే మీకు కారంగా ఉంటుందండి. సో తొడుములు అనేది ఫ్రెష్గా ఉంటే మిర్చి అనేది ఫ్రెష్ అనమాట. సో ఆ విధంగా చూసుకొని తెచ్చుకోండి. దాన్ని మధ్యలోకి స్లిట్ చేసి గింజలు మొత్తం అదంతా తీసేసి ఇందులో మేము మీకు స్టఫింగ్ కోసం వాము ఉప్పు అనేది వేసుకుంటున్నాం. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కానీ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది, డైజెషన్కి కూడా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. సో వాము ఉప్పు మిక్సీ చేసుకొని అది ఈ మిర్చిలో స్టఫ్ చేసుకోవాలి ముందుగా. సో కొంచెమే స్టఫ్ చేసుకోండి, ఎక్కువ స్టఫ్ చేసుకుంటే ఘాట్ ఎక్కువ వచ్చేస్తుంది. సో చాలా లైట్గా స్ప్రెడ్ చేసి దాన్ని ఎక్స్ట్రా ఏమైనా ఉంటే మళ్ళీ అందులోనే వంపేసుకుంటే మీకు ఈజీగా తక్కువ కోట్ అవుతుంది అనమాట, ఎక్కువ కోట్ అవ్వదు. నెక్స్ట్ ఇప్పుడు మనం ఇక్కడ అవుటర్ కోటింగ్ కోసం బజ్జీ కోసం అనేది ఇక్కడ శనగపిండి అనేది తీసుకోవాలండి. మంచి క్వాలిటీ అనేది శనగపిండి అనేది తీసుకోండి. సో అప్పుడు బజ్జీ కోటింగ్ అనేది బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో దానిలో ఒక చిటికెడంతా బేకింగ్ సోడా వేసుకోవాలి. నెక్స్ట్ మీ టేస్ట్కి సరిపడా సాల్ట్. ఆల్రెడీ మనం ఇక్కడ వాముతో కోట్ చేసుకున్నాం కాబట్టి సో లైట్గా క్రష్ చేసుకుని వాము వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. ఇదంతా మొత్తం బాగా యూనిఫామ్గా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మీకు తగినంత వాటర్ అనేది పోసుకోండి. కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకుంటూ ఉండండి. సో కన్సిస్టెన్సీ ఎలా రావాలి బజ్జీకి అంటే దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ రావాలండి. అప్పుడే మనకి మిర్చికి ఎక్కువ కోట్ అవ్వకుండా తక్కువ కోట్ అయ్యి బజ్జీ అనేది టేస్ట్ బాగుంటుంది. సో మరీ తిక్కగా కలుపుకుంటే ఏంటి అంటే బజ్జీకి పిండి ఎక్కువ కోట్ అయిపోయి టేస్ట్ అనేది అంత బాగోదు. సో నేను వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వస్తే మీకు కరెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట. నెక్స్ట్ ఇప్పుడు మనం బజ్జీలు వేసుకోవడానికి బాండీ అనేది పెట్టుకోండి. లోతుగా ఉన్న బాండీ అయితే మిర్చి బజ్జీ లోపలికి మునిగి బాగా వేగుతుందండి. సో లోతుగా ఉన్న బాండీ అనేది పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో స్టఫింగ్ కోసం మనం పల్లీలను వేచేస్తున్నాము. నెక్స్ట్ ఇప్పుడు మిర్చిని శనగపిండిలో ముంచి ఎడ్జెస్ నుంచి వచ్చిన పిండిని తీసేసి మిగతా దాన్ని బాండిలో వేసుకోండి. సో మీ బాండి సైజుని బట్టి మీరు మూడా లేదు అంటే రెండు అనేది వేసుకోండి. ఎక్కువ మాత్రం వేసుకోకండి బజ్జీలు ఒకేసారి. సో కొంచెం కొంచెంగా వేయించుకుంటే ఏంటి అంటే సో తిప్పడానికి మనకి ఈజీగా ఉంటుంది. సో యూనిఫామ్గా వేగుతాయి మొత్తం కూడా. సో అలా రెండు వైపులా వేయించేసుకున్న తర్వాత మొత్తం మన బజ్జీలని ఒక్కొక్కటిగా వేయించేసుకొని స్ట్రెయినర్లోకి స్ట్రెయిన్ చేసేసుకోండి. ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే కూడా పోతుంది.
అలా అన్నింటినీ వేయించేసుకున్న తర్వాత మనం ఇప్పుడు స్టఫింగ్ కోసం ఒక టూ మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోండి. అలాగే అందులో ఒక రెండు రెమ్మల కొత్తిమీర, లైట్గా సాల్ట్ అండ్ లైట్గా కారం అనేది వేసుకోండి, బాగుంటుంది. నెక్స్ట్ ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత లై ఒక చెక్క నిమ్మరసం అనేది పిండుకొని బజ్జీని మధ్యలో కట్ చేసుకొని స్టఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోండి వేడివేడిగా. ఎంతో టేస్టీ అయిన మిర్చి బజ్జీ అనేది రెడీ అయిపోతుందండి. సో ఇలా మీరు కూడా చేస్తే స్ట్రీట్ స్టైల్ మిర్చి బజ్జీలా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కింద కమెంట్స్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.